ఈ మధ్యకాలంలో ఒక టీజర్తో ఆడియన్స్ అటెన్షన్ను గ్రాబ్ చేసిన సినిమా ఏదైనా ఉందంటే అది mangalavaram సినిమానే. RX 100 వంటి కల్ట్ movie తీసిన అజయ్ భూపతి ఈ సినిమాకు దర్శకుడు. టైటిల్ పోస్టర్ నుంచి ఈ సినిమాపై జనాల్లో విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. దానికి తోడు 3 నాళ్లు ముందు రిలీజ్ అయిన టీజర్ అంచనాలను అమాంతం పెంచేసింది. అసలు mangalavaram ఏం జరిగిందన్న క్యూరియాసిటీ అందరిలోనూ క్రియేట్ అయ్యింది. మహాసముద్రం వంటి అల్ట్రా డిజాస్టర్ తర్వాత అజయ్ భూపతి ఈసారి హర్రర్ క్రైమ్ థ్రిల్లర్ జోనర్ను ఎంచుకొని జనాలను భయపెట్టేందుకు సిద్ధమయ్యాడు. ఇక ఈ సినిమా నవంబర్ 17న రిలీజ్ కాబోతుంది. అనుక్షణం భయపడుతూ బతికే ఒక ఊరి ప్రజలు mangalavaram వస్తే చాలు ఆ ఊర్లో ఒక శవం లేస్తుంది. అసలు ఆ హత్యలు చేస్తుంది అది కూడా కేవలం మంగళవారమే ఎందుకు చేస్తున్నారు? అసలు ముసుగు వేసుకొని ఊరి ప్రజలను భయపెడుతున్న మనిషి ఎవరు అనే ఎన్నో ప్రశ్నలను ట్రైలర్ లేవదీసింది. సినిమాకు ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా కలెక్షన్ల మోత మోగడం పక్కా. నందిత శ్వేత, రంగం ఫేమ్ అజ్మల్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాను Mudra Media Works, A Creative Works సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Deeksha Media.